హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి, బియ్యపు పిండి నువ్వులు ఉంటే చాలండి. చిట్టి చిట్టి అప్పడాలు, అలాగే చిన్న చిన్న మురుకులండి. ఒకే పిండితో ఈ విధంగా రెండు రకాలుగా అయితే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బియ్యపు పిండి ఉంటే చాలండి ఇంట్లో. ఇగోండి, నేనైతే ఒక కప్పు బియ్యపు పిండి అయితే తీసుకున్నానండి. నేను దగ్గర దగ్గర అర కేజీ పిండి ఉంటుందండి ఇది. మామూలుగా బయట కిరాణా షాప్లో తీసుకున్న పిండి అండి ఇది. దీనికి అదే కప్పు కొలతండి. ఒక కప్పు నీళ్ళైతే ఇలా ఒక కళాయిలో తీసుకోవాలి. తీసుకొని సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వెన్న అండి, వెన్న వేసుకుంటున్నాను. నెయ్యి అయినా వేసుకోవచ్చండి, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వెన్నను వేసుకున్నానండి. వెన్నను వేసుకుంటే బాగుంటుందండి, చక్కగా గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. ఇదిగోండి, తెరిలిన తర్వాత ఈ విధంగా పిండి సిమ్లో పెట్టుకొని పిండి అయితే వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్ టైం పిల్లలకి ఇవ్వడానికి ఇవి చాలా బాగుంటాయండి. ఎక్కువగా చేసుకొని స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి ఇవి. ఇలా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకి దించి కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ నువ్వులు అయితే వేసుకుంటున్నాను నేను. అలాగే కారం ఒక టేబుల్ స్పూన్ కారం అండి వేసుకుంటున్నాను. మామూలు పొడి కారం అండి ఇది. వేసుకొని కలపాలండి. నాకు ఈ ప్లేట్ సరిపోలేదు, అందువల్ల నేను ఏం చేశానంటే పెద్ద పళ్ళెంలోకి తీసుకొని వేడి మీద ఉన్నప్పుడే కలపాలండి ఈ పిండిని మంచిగా. ఇదిగోండి, వేరే పళ్ళెంలోకి కలిపి మరలా ఈ చిన్న పళ్ళెంలోకి అయితే తీసుకున్నాను. ఇలా బాగా పిసకాలండి, బాగా ఇలా కలుపుకోవాలి పిండిని. కలుపుకొని ఉండలా చేసి మూత పెట్టాలండి. మూత పెడితే పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి.
ఇలా మూత పెట్టి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలండి. ఈలోగా ఇదిగోండి, ఇలా కొద్దిగా చేతికి ఆయిల్ని తీసుకొని ఈ విధంగా అయితే చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బిళ్ళల్లా ఒత్తుకోవాలండి. ఇదే విధంగా అన్నీ కూడా ఒత్తి పెట్టుకోవాలి. అలాగే మురుకుల కింద కూడా కొన్ని చేశానండి నేను ఇదే పిండిని. దీనికంటే మురుకులు ఈజీ అనిపించింది ఇదే పిండితో. ఇలా ఒత్తి కంట ఇలా మురుకులు గొట్టంలో వేసుకొని చేసుకున్నా కూడా ఈజీగా వస్తాయండి చిన్న చిన్న మురుకులు. ఇగోండి, మనకి చిల్లులు గరిటె ఉంటుంది కదండి, దాని మీద అయితే ఒత్తి ఆయిల్లో వేసుకోవాలి. ఇగోండి, నేను ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఫ్లేమ్ని మీడియంగా, మరీ మీడియం కాకుండా హైలో కాకుండా మీడియం మధ్యలో పెట్టుకోవాలండి. చూడండి, ఇలా వేసిన తర్వాత నొరగైతే వస్తుంది కదండి. ఈ నొరగంతా చల్ల తగ్గిపోయి మళ్ళీ మామూలుగా కాముగా అయ్యే వరకు వేపుకోవాలండి. లేకపోతే తీసిన తర్వాత మెత్తబడిపోతాయండి ఇవి. ఆ విధంగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఇదే రకంగా మొత్తం చేసి పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా చేసి చూడండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా ఎక్కువ మోతాదులో చేసి ఒక కేజీ ఇలా చేసుకొని పిల్లలకైతే మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులైతే వస్తాయండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా రెండు రకాలుగా అయితే చేశాను చూడండి. చాలా అంటే చాలా సులువుగా చేసుకోవచ్చండి. ఒంటి చేతితో చేసుకోవచ్చండి. లైక్ చేయండి. బాయ్.